నమస్కారం. కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు. లంకల్ల పుట్టింది లచ్చి తల్లి. ఉదయం 9 గంటల వేళ లంకకు పోవడానికి పశువుల్ని విప్పుతున్నాడు జీతగాళ్ళు. పలుపులు విప్పి విప్పడంతోటే రంకెలు వేసుకుంటూ అంబారవాలు చేసుకుంటూ వీధుల్లోకొస్తున్న ఆవులు గేదెల వెనకాలే చెంగు చెంగును ఎగురుతూ దూడలు ఉరకలేస్తున్నాయి. వాకిళ్ళలోని సంక్రాంతి గొబ్బెమ్మలను తొక్కుకుంటూ వీధిలోని మిగతా పశువులను పలకరించుకుంటూ ఆంజనేయస్వామి రేవు వైపు దారితీశాయి. పశువులు వెళ్ళిపోవడంతోనే కన్నె ముత్తైదువులు ఆ గొబ్బెమ్మల్ని తీసుకెళ్లి గోడలకు కొడుతున్నారు. రథసప్తమికి ఆ పిడకలతో పాలు పొంగించాలి. ఆంజనేయస్వామి రేవులో వందలాది పశువులు పడవల రేవు పక్కగా ఒక్కొక్క తండా గుబ్బిళ్ళను కృష్ణలో దూకుతున్నాయి. మోరలు నీళ్లలో ముంచి గభీమని పైకి తేలుతున్నాయి. ఆ తాకిడికి పెద్ద పెద్ద అలలు విసురుగా వచ్చి ఒడ్డుకు కొట్టుకుని విరిగిపోతున్నాయి. పశువులు మోరలు నీళ్లలో ముంచి మళ్లీ పైకి తేలుస్తూ బుసలు పెడుతున్నాయి. తోకలతో ఒళ్ళు బాదుకుంటున్నాయి. వాటికి రేవు చూడగానే నీళ్లలో దిగ్గానే ఎక్కడలేని ఆవేశం. ఒడ్డున పాలేళ్లు పుట్టగోచిలు పెట్టుకుంటున్నారు. బువ్వమూటలు తల మీద పెట్టుకుని ధోవతులు తలపాగాగా చుట్టుకుంటున్నారు. ఒరేయ్ పోలాయి, ఒరేయ్ వీరాయి అంటూ అన్ని వీధుల పాలేళ్ళని పలకరించుకుంటున్నారు. ఆ పైన తెప్పకొయ్యలని నీళ్లల్లో వేశారు. తెప్పకొయ్యల బొరియల్లో పురుగు పుట్ర ఉంటే కొట్టుకొని పోవడానికి నీళ్లల్లో 2-3 సార్లు ముంచి పైకి తేల్చారు. ఎరా పోదామా అంటే పోదామా అనుకున్నారు. మందనంతని ప్రవాహంలోకి తోలేరు. ఒక్కో తెప్పకొయ్య మీద ఇద్దరేసి పడుకొని ఈదుతున్నారు. కొందరు ఆవు తోకలు పట్టుకుని ఈదుతున్నారు. గేదె తోకలు పట్టరు. మందలో అటు ఇటు బెదిరిపోతున్న పశువుల వైపు రై రయ్యమని ఈదుకుంటూ వెళ్ళి తిరిగి మందలో కలుపుతున్నారు. అలా వందలాది పశువులు ప్రవాహంలో ఈదుకుపోతూ ఉంటే పశువుల తెప్ప కృష్ణలో కదిలిపోతున్నట్లుంది. ఆ తెప్ప వెనుక దారల్లా తెప్ప కొయ్య మీద పాలేళ్లు, మధ్యలో ఇసుక తిన్నే. ఆ ఇసుక తిన్నె దాటితే మరో పాయ, ఆ పాయ దాటితే లంకలు. ఆ ఇసుక తిన్నె మీద పశువులన్నీ ఎక్కుతున్నాయి. మెత్తటి ఇసుక మీద వందలాది పశుపాదాలు, ఆ వెనకాల మనుష్యుల అడుగులు. పాలేళ్ల తడి అరికాళ్ళకి మెత్తటి ఇసుక తగులుతుంటే గిలిగింతలు పెడుతోంది. ఆ ఇసుక పర్ర మీద ఎట్లా వచ్చిందో నల్లరేగడి నేల. దాంట్లో జామ తోటలు కాపలా కాసే మస్తాను గోగునాను చల్లాడు. ఆ ఎదుగుతున్న గోగు మొక్కల్ని ఎక్కడ తొక్కేస్తాయేమోనని జామ తోటలోంచి ఓ హోహోయ్ అని మస్తాన్ కేక.
పాలేళ్ళు ఆ గోగు మొక్కల వైపు పోకుండా గొడ్లని మళ్లించారు. రెండో పాయ దాటి గొడ్లు లంకల్లో హాయిగా మేతకు పడ్డాయి. పాలేళ్లు బువ్వమూటలు పక్కకు పెట్టి చెరపట్టి ఆడుతున్నారు. గాలిలో ఎగురుతున్న రెల్లిపూలలో ఎగిరెగిరి గంతులు పెట్టారు. ఎండ ఎక్కువైతే జామ చెట్ల కింద చేరి పులిజూదం ఆడారు. మధ్యాహ్నం వేళ బువ్వమూటలు విప్పుకొని పచ్చళ్ళు పంచుకుంటూ హాయిగా భోంచేసి ఎవరో కొమ్మెక్కి పిల్లని గ్రోవు ఊదుతూ ఉంటే విశ్రాంతి తీసుకున్నారు. 4 గంటల వేళ మస్తాన్ అడిగి మొక్కజొన్న చేలోంచి 10 కండలు విరుచుకొచ్చి పంచుకు తిన్నారు. గొడ్లన్నింటినీ మళ్ళేసుకుని ఇళ్లకు బయలుదేరే వేళ పున్నయ్య గారి కర్రావు రాకుండా మొరాయించి గింగిరాలు తిరగడం మొదలెట్టింది. పాలేరు రాములు మిగిలిన వాళ్ళకి గొడ్లను అప్పగించి, నేను వస్తాలే మీరు పదండి అన్నాడు. వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు. కర్రావు ఏను మోపింది. తన చుట్టూ తనే గుండ్రంగా తిరుగుతూ కదం తొక్కుతోంది. వారం రోజుల తర్వాత ఏనవలసిన ఆవు ఇప్పుడే ఏనదు కదా అని కంగారు పడ్డాడు రాములు. అలా తిరిగి తిరిగి కర్రావు ఏనమోపింది. వెనక్కాళ్ళు కిందకు వంచి కూర్చుంది. తన చిన్నారి అంత ఎత్తు నుంచి కింద పడుతుందేమోనని దాని భయం. వెనక రాములు పట్టుకునే ఉన్నాడు. దూడ నేల మీద పడ్డది. పడి పడడంతోనే కళ్ళు తెరవని చిన్నారిని కర్రావు గబగబా నాకేస్తోంది. ఎక్కడలేని తమకం, తొందర, చకచకా నాకేస్తోంది. రాములకి ఏం తోచింది కాదు. రాత్రంతా ఆవుని ఇక్కడే ఉంచితే వాతం కమ్ముతుందేమో, అవతలొడ్డుకు చేర్చడం ఎలా? యువతలొడ్డున పున్నయ్య గారు కంగారు పడిపోతున్నారు. కర్రావుని కన్న కూతుర్లా పెంచుకున్నాడు. పున్నయ్యకి ఆవు లంకలో ఈనిందని గట్టి నమ్మకం. వేడినీళ్ళు పెట్టించాడు. మడ్డికూడు వండించాడు. కానీ ఆవు యువతలొడ్డుకి ఎలా వస్తుంది? కర్రావు మాయ వేసింది. అదృష్టవశాత్తు కునికినపాడు నుంచి అవతలొడ్డుకు వెళ్తున్న పడవ అటుగా వచ్చింది. సరంగుని బతిమలాడి ఆవుని దూడని అందులోకి ఎక్కించాడు రాములు. ఆవు దూడను నాకుతూనే ఉంది. యువతలొడ్డుకొచ్చేసరికి ఒడ్డున పున్నయ్య మరో నలుగురు లాంతర్లతో ఎదురుచూస్తున్నారు. ఒడ్డుకు రాగానే మా అమ్మే మా అమ్మే అంటూ లేగదూడను ఎత్తుకున్నాడు పున్నయ్య. కర్రావు దూడని పున్నయ్యని మార్చి మార్చి నాకింది. సంబరంతో రంకెలు పెట్టింది. కొట్టంలోకి తీసుకెళ్లి పున్నయ్య వేణీళ్లతో ఆవుని దూడని స్వయంగా కడుగుతూ ఉంటే మున్సబొచ్చి చెప్పాడు, పున్నయ్య, వ్యాజ్యంలో పల్లపీది పొలం నీకే దక్కిందయ్యా. పున్నయ్య భార్య ఆనందంతో అంది, గొడ్డొచ్చిన వేళ. పున్నయ్య గుండె పొంగిపోయి లేగదూడని గట్టిగా ముద్దెట్టుకున్నాడు. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.